ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న స్వామి, నీ ఆజ్ఞ అనుగ్రహం లేని నీ దర్శన భాగ్యం లభిస్తా, అనుగ్రహించు. మా నేను దర్శించుకున్న భాగ్యాన్ని, అదృష్టాన్ని నా తల్లి భ్రమరాంగ భ్రమరాంబిక దేవని మమ్మల్ని దర్శించుకున్న అదృష్టం భాగ్యం నాకు నా కుటుంబ సభ్యులు ప్రసాదించండి. ఓం నమః శివాయ. ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక శ్రీనివాస గోవింద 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 గోవింద. లక్ష్మీదేవి అనమ్మ. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ దామేశ్వరి దాసిభూత సమస్త దేవ వనిత్వాం లోకైక దీపాంకురాం శ్రీ మన్మంత కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైల కుటిం కుటుంబిని సరసజాం వందే ముకుంద ప్రియం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమస్తే. సకల సంపదలను సకల సౌభాగ్య అష్టైశ్వర్యాలు మాకు ఇచ్చి మాకు దేనికి లోటు లేకుండా మమ్ము మాకు ముందు నడిపిస్తున్న తల్లికి ప్రణామాలు. సకల సంపదలను సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు మాకు ఇచ్చి సర్వదా మమ్మల్ని రక్షించి కాపాడు తల్లికి ప్రణామాలు. మా కుటుంబానికి కావాల్సిన ఐశ్వర్యాన్ని సంపదను అన్నిటిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న తల్లి ప్రణామాలు. తండ్రి ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద అలివేల మంగమ్మ తల్లికి ప్రణామాలు. ఓ కాలజ్ఞాన బ్రహ్మ కాలజ్ఞాన బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామికి ప్రణామాలు. కులదైవం ఇష్టదైవం ఎప్పుడు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు నడిపించు, చక్రమైన మార్గం నడిపించు. శ్రీ మధురాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి ప్రణామాలు. రాముల వారికి, సీతమ్మ వారికి, హనుమంతుడికి, లక్ష్మణుడికి, మీ అందరికి కూడా చాలా చాలా మమ్మల్ని జీవితాల్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఓర్పు సహనంతో ఎలా జీవించాలని చూపించారు. దారి మార్గం చూపించిన రాముల వారికి, నా తల్లి సీతమ్మ దేవికి, హనుమంతుడికి, లక్ష్మణుడికి ప్రణామాలు. జై రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. కలకత్తా కాళికాంబ భవానీ తల్లి భవానీ తల్లి ప్రణామాలు. శక్తి స్వరూపిణి మాత ఎల్లవేళ మనము మా కుటుంబం రక్షించి కాపాడుతుంది. నిమ్మకాయ అందడా. జై భవానీ జై భవానీ జై జై భవానీ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. కాపాడుతాం కాపాడుతాం. కర్పూరం బిళ్ళలు ఉన్నాయా?
ఉన్నాయి చూడు కింద.
ఓం మహాగణపతియే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతి విఘ్నేశ్వర నమః పార్వతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద లక్ష్మీ ప్రసన్న అలివేలు మంగమ్మ తల్లి జై భవాని. రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణుడికి ప్రణామాలు. శ్రీ మధురాజ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి ప్రణామాలు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చూశారుగా, నేను నేను చేసే పూజా విధానం అయితే ఇదే. ఇంతకుముందు నిరంతరం నిత్యం ఇలాగే చేస్తా. గత మూడు సంవత్సరాలుగా మాకు ఏదో ఒక ఆటంకాల వల్ల పూజ చేసుకునే అవకాశాలు లేకుండా పోయింది. మొన్నగా మొన్న మా అమ్మగారు చనిపోయి జూలై ఇరవై ఏడు సంవత్సరం పూర్తి అయిపోయింది. ఇప్పుడు పూజ చేసుకుని ఇంక శివాలయానికి పోయి రావాలి, శ్రీశైలం. ఇక నుంచి నిత్య పూజలు, నిత్యం ఏదో ఒక దేవస్థానం తిరిగి అంతా బాగుండాలి మేము దేవుడికి పూజ చేసుకున్నాం. ఇంకా ఆయన అనుగ్రహం మా ప్రాప్తం ఇది.